అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద అమావాస్య, వైశాఖ అమావాస్య, కుజ జయంతిని జరుపుకుంటారు. అంతేకాదు, ఈసారి ఈ అమావాస్య రోజే పంచగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమి ఎన్నో ఏళ్ల తర్వాత వస్తుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. శని జయంతి అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. దేవతల్లో శనిదేవుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఎందుకంటే శని చెడు ప్రభావం మన మీద పడితే వృత్తి, వ్యక్తిగత జీవితాల్లో ఎన్నాళ్ళు అనర్థాలు జరుగుతాయి. వారంలో ఒక రోజు అంటే శనివారం నాడు శనీశ్వరుడు శని గ్రహాన్ని పాలిస్తూ ఉంటాడు. శని గ్రహ స్వరూపం ఆయనను ఆరాధించటం వలన జీవితంలో వచ్చే అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా శనిదేవుడి ఆశీర్వాదం వలన అనుకున్న కోరికలు తీరుతాయి. ప్రతి సంవత్సరం వైశాఖ అమావాస్య తిథి నాడు శని జయంతి వస్తుంది. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున. నిజానికి శని భగవానుడిని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి శనీశ్వరుడు. ఈ శని జయంతి రోజు శనీశ్వరుని భక్తి శ్రద్ధలతో కొలిచి ఆయన అనుగ్రహం పొందితే కష్టాలు దూరమైపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఇంతటి విశేషమైన శని జయంతి రోజున మీకు ఏ సమయంలోనైనా సరే కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, తప్పక శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, శనిదేవుడు ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలను కలిగిస్తాడు. దరిద్రాలను, కష్టాలను, శని దోషాలను తొలగిస్తాడు. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తాడు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శని జయంతి రోజు కాకి కనబడితే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి సాయంత్రం చీకటి పడే వరకు కూడా మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. మన దైనందిక జీవితాన్ని శాసించగలిగే శక్తి కాకికి ఉంటుంది. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉంటారని అంటూ ఉంటారు పెద్దలు. అదే గట్టిగా అరుస్తూ గోల చేస్తూ ఉంటే కాకిలాగా అరుస్తూ ఉన్నావు ఎందుకు అని అంటారు. కాకి తలపై తన్నితే దోషంగా భావిస్తూ ఉంటారు. కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా చూపిస్తూ ఉంటారు. కాకి మీ ఇంటి దగ్గర అరిస్తే బంధువులు వస్తూ ఉన్నారని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ కూడా ఉంది. ఆంజనేయుడు సీతమ్మని వెతుకుతూ లంకకు వెళ్ళినప్పుడు అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టు పైనున్న కాకి గట్టిగా అరుస్తుంది. అలా అలా ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని కథ ద్వారా ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాకుండా ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్త కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని నమ్ముతూ ఉంటారు. కాకి తలపై తన్నితే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే కాకి శనిదేవుడి వాహనం కాబట్టి కాకి తలకు తగిలితే శనిదోషం కలుగుతుందని, యముడు రాకకు సంకేతమని చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. కానీ దీనికి అంతగా భయపడవలసిన పని లేదని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అప్పటికి మీకు భయంగా అనిపిస్తే శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి అభిషేకం చేయించుకోవాలి. ఇలా చేయటం వలన కాకి తన్నిన దోషం మొత్తం కూడా తొలగిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. జంతువులు, పక్షులు హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు కలిగి ఉంటాయి. మన ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకున శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే కాకి గురించి కూడా చాలా విషయాలను ఉన్నాయి. మన పూర్వీకుల ప్రకారం మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుంది. అలాగే చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతూ ఉంటారు. మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీకు ఆ పనిలో విజయం కలుగుతుందని అర్థం. నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులు అవుతారన్నారని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. నోటితో దేనినైనా సరే పట్టుకొని వెళ్ళేటప్పుడు దాన్ని కాకి మనిషి మీద పడేస్తే అది అశుభానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. కాకి మాంసం ముక్కను నోటితో పట్టుకొని వెళ్తూ దాన్ని ఏ వ్యక్తి మీదైనా సరే పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందని నమ్మకం ప్రచారంలో ఉంది. కాకి ఎగురుతూ వచ్చి తన్నితే ఆ వ్యక్తికి అనారోగ్యానికి సంబంధించిన ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని త్వరలో దాని అర్థం. కాకులన్నీ కూడా సమూహంగా అరిస్తే ఆ చుట్టుప్రక్కల వారికి సమస్యలు వస్తాయి. మహిళ తనపై కాకి తన్నితే ఆమె భర్త సమస్యలో పడుతున్నాడని అర్థం. పూర్వం రావణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు గొప్ప వరాలను ఇచ్చాడు. తాను ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుండి కాకులకు సాధారణంగా రోగాలేమీ రావన్నాడు. అవి చిరాయువులై ఉంటాయని కాకులకు వరమిచ్చాడు యముడు. యమలోకంలో నరక బాధలను భరించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలోని వారికి తృప్తి కలుగుతుందన్నాడు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలు ఇచ్చినందువలన ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. పూర్వం మనుషులు నివసించే ప్రాంతాల్లో కాకులే ఎక్కువగా నివసించేవి. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు. కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుందని ఒక వరం ఇస్తాడు.
రాముడు వరం ప్రకారం నేటికి కాకులకు ఆహారాన్ని పెడతారని నానుడి ఇంకా ఉంది. ఇక శని జయంతి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకి పెట్టండి. మీరు ఇంట్లో వండిన అన్నం గిన్నెలో నుంచి కొంచెం అన్నం తీసి దానిలో కూడా కూర కలిపి రెండు ముద్దలుగా చుట్టి పైన కొంచెం నూనె పోసి, అంటే రెండు చుక్కల నూనె పోసి ఆ రెండు అన్నం ముద్దలను ఆహారంగా పెడితే చాలా చాలా మంచిది. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ అన్నం తింటున్న సమయంలో 3 సార్లు శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అని అనుకోండి. ఇలా చేస్తే కాకి సంతృప్తి పడుతుంది. కాకి సంతృప్తి పడితే శనీశ్వరుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రాలు కష్టాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి శని జయంతి రోజు కాకి కనపడితే తప్పక ఈ చిన్న పరిహారం చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. అదే విధానంగా ఈరోజు మీకు నల్ల చీమలు ఎక్కడ కనిపించినా సరే కొంచెం పంచదారను వాటికి సమర్పించండి. ఈరోజు శని జయంతి కాబట్టి నల్ల చీమలు ఎక్కడ కనిపించినా లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను సమర్పించండి. ఆ పంచదారను ఆ చీమలు స్వీకరించినట్లయితే మీకు త్వరలోనే అదృష్టం పట్టబోతుందని తెలుసుకోండి. జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శనిదేవుడికి పూజలు చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈరోజు ఉపవాసం ఉండి శనిని ప్రార్థించటం వలన భక్తులను కష్టాలు బాధల నుండి విముక్తులను చేస్తాడు శనిదేవుడు. అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. ఈరోజు నలుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచి జరుగుతుంది. అంటే నలుపు వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈరోజు ఎవరైతే ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది. అయితే ఈ శని జయంతి రోజున కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, మీ దశ తిరిగిపోతుంది, కుబేరులుగా మారిపోతారు. అన్ని రకాల కష్టాలు బాధలు పోతాయి. శని దోషాల తీవ్రత అనేది తగ్గుతుంది. శనిదేవుడి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇక ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. సుఖవంతమైన జీవితాన్ని పొందుతారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఎంతో పవిత్రమైన శని జయంతి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనుషులకు ఉండే తెలివి, విచక్షణ, విలువలు ఇంకా భావోద్వేగాలు జంతువులకు ఉండవని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ కొన్ని జంతువులకు మనకంటే ఎక్కువ తెలివి ఉండటంతో మనకంటే ఎక్కువగా భావోద్వేగానికి లోనవ్వటం జరుగుతుంది. మనుషులు జంతువులకు మధ్య అవి మాట్లాడలేవు, మనం మాట్లాడుతూ ఉంటాం.
అయితే జంతువులు కూడా మాట్లాడేందుకు, మనకు కూడా తెలియని విషయాలను తెలియజెప్పేందుకు ఎంతగానో ప్రయత్నిస్తారు. ముఖ్యంగా కుక్కలు మనిషి జీవితంలో మమేకం అయి ఉంటాయి. మనిషి జీవితంలో కుక్కలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. మనుషులకు కనిపించే కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలుగుతాయి అని శాస్త్రవేత్తలు కూడా సైతం అంటూ ఉన్నారు. కుక్కలను విశ్వాసం ఉన్న జంతువులుగా ప్రవర్తించడమే కాకుండా అంత అతీంద్రియ శక్తులు ఉన్నాయని, మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తున్నారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండి రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్క ఏడిస్తే అరిష్టమని, అర్ధరాత్రి సమయంలో ఇంటి ముందుకు వచ్చి కుక్క ఏడిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. కుక్కలు మనిషిని వాసనను బట్టి పసిగడతాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగే కుక్కలకు ఉంటుందని, ఎక్కడైనా చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుప్రక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. కుక్కలు చాలా విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. ఒకసారి ఎప్పుడైనా సరే మీ కుక్కకు అన్నం పెట్టి చూడండి. ఆ కుక్కకు ఇక మీరు ఎప్పుడు కనిపించినా తోక ఊపుకుంటూ మీ దగ్గరికి వస్తుంది, మిమ్మల్ని రక్షిస్తుంది. అందుకే అంత విశ్వాసాన్ని కలిగిన కుక్కలంటే శనిదేవుడికి కూడా చాలా ఇష్టం. కుక్క లాంటి మూగ జీవాలంటే శనికి చాలా ఇష్టం. కనుక శని జయంతి రోజు మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే, అంటే వీధి కుక్కలు, ఇంట్లో పెంచుకునే కుక్కలు కాదు, ఈరోజు ఎప్పుడైనా సరే వీధి కుక్కలు, అందులోనూ నలుపు రంగు కుక్కలు కనిపిస్తే వెంటనే ఇంట్లోకి వెళ్ళి మీరు వండుకున్న ఆహారాన్ని తీసుకొని దానిలో నువ్వుల నూనె లేదా వంట నూనె కలిపి ఆ అన్నంలో కూర కలపండి. ఆ అన్నాన్ని ప్లేట్లోనే ఉంచి మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి ఆ ప్లేట్ను 3 సార్లు మీ ఇంటి మెయిన్ డోర్ చుట్టూ సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పి ఆ తర్వాత తీసుకొని వెళ్ళి కుక్కకు ప్లేట్లోని అన్నాన్ని కుక్కకు వేసేయండి. నల్ల కుక్కకు వేస్తే మంచిది. ఇంట్లో కుక్కకు కాదు, వీధి కుక్కలకు మాత్రమే వేయాలి. నల్ల కుక్క కనిపించకపోతే ఏ కుక్కకైనా సరే వేయవచ్చు. కేవలం వీధి కుక్కలు కనిపిస్తే మాత్రమే ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే మీకు దోషాలన్నీ కూడా కష్టాలన్నీ కూడా ఆ కుక్క లాగేసుకుంటుంది. శనిదేవుడి కూడా చాలా సంతోషిస్తాడు. శని జయంతి రోజు ఏ సమయంలోనైనా సరే వీధి కుక్కలు కనిపించినా ఈ పని చేసి శుభ ఫలితాలను పొందవచ్చు. శని జయంతి రోజు కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, మీ దశ తిరిగిపోతుంది, కుబేరులుగా మారిపోతారు. అన్ని రకాల కష్టాలు బాధలు పోతాయి. శని దోషాల తీవ్రత అనేది తగ్గుతుంది. శనిదేవుడి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇక ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. సుఖవంతమైన జీవనాన్ని పొందుతారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అలాగే వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. మరి ఆ పనులేమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురుని కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయటం నిషిద్ధం. ఈ రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈరోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడము, గోర్లు కత్తిరించుకోవడము అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు. ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అలాగే ఇదే విధంగా పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ శని జయంతి రోజున కుక్క కనిపిస్తే మాత్రం ఈ విధంగా చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.